అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరు నక్కపుట్టులో శుక్రవారం నాడు అల్లూరి విలేకరుల యూనియన్ ఆధ్వర్యంలో 128వ అల్లూరి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో నక్కలపుట్టు గ్రామంలో ఉన్న అల్లూరి విగ్రహానికి అల్లూరి పాత్రికేయులు, తెలుగుదేశం పార్టీ బొర్రా నాగరాజు కలిసి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్రిటిష్ వాళ్ళను గడగడలాడించిన స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు చేసిన త్యాగాన్ని మరవకూడదని అన్నారు. ఆయనను మనం స్ఫూర్తిగా తీసుకోవాలి అని, ఆయన తన 27వ ఏట బ్రిటిష్ తెల్లదొరల గుండెల్లో దడపుట్టించారు అని అన్నారు. తెలుగు ప్రజల ఆశాజ్యోతి, manyam విప్లవ వీరుడు అయిన అల్లూరి సీతారామరాజుని అందరూ ఆదర్శంగా తీసుకోవాలి అని, ఆ మహనీయుడు పోరాటం వల్లనే ఈరోజు మనం స్వేచ్ఛగా జీవిస్తున్నామని ఆయనను కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బర్రా నాగరాజు, అల్లూరి యూనియన్ వ్యవస్థాపకులు Pothurasa Venkataraju, union president Nadeli Ramakrishna, union సలహాదారులు కె ప్రేమ్ కుమార్, కోశాధికారి మనభూమి కె రాజు, కార్యదర్శి నాగేష్, గౌరవ అధ్యక్షులు V David Raju, retired DMHO Modakrishnamurthy, PRO PS Babu మరియు యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారి 128వ జయంతి సందర్భంగా ఈరోజు ఎన్నడూ లేని విధంగా కనీసం ఈ జయంతి వర్ధంతి అన్నప్పుడు కూడాను పత్రికా ప్రముఖులు అల్లూరి సీతారామరాజు గారి పేరున అసోసియేషన్ ఏర్పాటు చేసి ఇన్ని సంవత్సరాలు జరిగినా ప్రతి జయంతి వర్ధంతి పాత్రికేయ ఆనవాయితీగా రావడం, అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని పూలమాలలు వేసి నివాళులు అర్పించి ఘనంగా ఈ కార్యక్రమం జరుపుకోవడానికి పత్రికా ప్రముఖులు చేసి ఘనంగా నిర్వహించినందుకు వారికి ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు ఈ అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం సుమారు 44 సంవత్సరాల నుంచి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఇక్కడ ప్రత్యేకంగా పెట్టి జయంతి అదేవిధంగాను వర్ధంతి కార్యక్రమాలను నిర్వహిస్తూనే ఉన్నాం. గతంలోనూ ఒక విగ్రహం ఉండింది, అది మళ్ళీ కొద్దిగా పాడైంది అన్న ఉద్దేశం చొప్పున మళ్ళీ విగ్రహాన్ని మార్చి కంటిన్యూగా కార్యక్రమం అంతా కూడాను రొటీన్గా కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. ముఖ్యంగాను అల్లూరి సీతారామరాజు గారి పేరున మన కిన్నంగిలో అక్కడ స్టేజ్ కూడాను ఏర్పాటు చేసి విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు గారు నామకరణం పెట్టి అక్కడ స్టేజ్ కూడాను పెట్టుకోవడం కూడా జరిగింది. అల్లూరి సీతారామరాజు గారు అంటే మొదటి నుంచి ఆయన స్ఫూర్తి ముందుకు నడపాలన్న ఉద్దేశం చొప్పునే ఘనంగా నివాళులు అర్పించుకోవడానికి కార్యక్రమాన్ని కూడా చేస్తాను. దానికి పాత్రికేయ మిత్రులంతా కూడాను ఘనంగా ప్రతి ఏడాది కూడాను నిత్యం వర్ధంతి, జయంతి రెండు కార్యక్రమాల్లో కూడాను వారు ముందుకు వచ్చి వారి యొక్క సహకారంతో కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. జై.
అందరికీ నమస్కారం. నా పేరు రామకృష్ణ, అల్లూరి యూనియన్ అధ్యక్షుడిని. ఈరోజు అల్లూరి జయంతి సందర్భంగా నా తోటి మిత్రులకు, సీనియర్ నాయకులు అన్నయ్య గారికి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర కార్యదర్శి అన్నయ్య గారు బొర్ర నాగరాజు గారికి, వాళ్ళ దంపతులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి అన్నయ్య ఈరోజు అల్లూరి విగ్రహాన్ని ఆయన ప్రత్యేకంగా అభినందించి దాదాపు 1975 అంటే ఇప్పుడు 1925 సుమారు 45 సంవత్సరాలు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మహానుభావుడు అల్లూరి ఇదే రోజు 4/7/1897లో పాండ్రంగి గ్రామం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఆయన జననం. మరి దాదాపు 128 సంవత్సరాలు కావస్తుంది. కానీ ఆ మహానుభావుడు తరతరాలు ఆ మహానుభావుడికి మన ప్రత్యేక కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఆ మహానుభావుడు ఈరోజు visakha manyamలోని అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఈరోజు అల్లూరి జిల్లా పేరు పెట్టుకోవడం మనకందరికీ రాష్ట్రంలోనే కాదు దేశంలో చాలా గర్వకారణం. మరియు ముఖ్యంగా ఈ జిల్లాలోని ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు అంటే స్వాతంత్రం కోసం ఆయన పోలీస్ స్టేషన్లపై చింతపల్లి కానీ, అలాగే రాజమంగి కానీ, అలాగే అన్నవరంలో కానీ, 10 కేడీపేట కానీ 10/6/22 సంవత్సరం అంటే 1922లోనే అక్టోబర్ 1922 అక్టోబర్ 6వ తారీఖున, 7వ తారీఖున, 8వ తారీఖున చింతపల్లి స్టేషన్ కానీ, రాజమంగి స్టేషన్ కానీ, కేడీపేట స్టేషన్లో కానీ ఒకేసారి దాడి చేసి ఈ దేశం కోసం అని త్యాగం చేసిన మహానుభావుడు. అలాగే ఆయన గూడెం కొత్త వీధిలో కూడా దారకొండ ప్రాంతంలో కూడా తపస్సు చేసిన వ్యక్తి మహనీయుడు. అలాంటి వ్యక్తి మన ప్రాంతంలో మన ప్రాంతంలో ఆయన పుట్టడం చాలా గర్వకారణం, ఈ ప్రజలకి చాలా సంతోషకరం. మరి ముఖ్యంగా మన అల్లూరు జిల్లా పేరుకు మన పేరు చెప్పుకోవడం వల్ల చాలా మన గర్వంగా ఉంది. దేశానికి ఎక్కడికి వెళ్ళినా సరే, 28 రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళినా సరే అల్లూరి జిల్లా అంటే ఆ మహనీయుడు మనకు ఒక బుల్లెట్ లాంటి వ్యక్తి. కాబట్టి ఆ మహనీయుడికి మనం ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, ఆయనకి నివాళులు అర్పిస్తూ నా తోటి వచ్చిన నా పాత్రికేయ బృందానికి అలాగే అన్నయ్య గారికి వాళ్ళు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.